Hello everyone, welcome to our channel. Friends, ఈరోజు మేము ముందుకి మంచి నోటిఫికేషన్ అయితే వచ్చేసామండి. మనకి ఇక్కడ జిల్లా కోర్టులో అయితే బంపర్ నోటిఫికేషన్ అయితే వచ్చేసింది. ఇక్కడ మనకి junior assistant, lab technician and driver సంబంధించిన పోస్టులు అయితే మనకి రిలీజ్ అయితే అవ్వడం అయితే జరిగింది. ఇక్కడ మనకి స్టార్టింగ్ శాలరీ వచ్చేసి 35,000 అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనకి ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదని చెప్పి క్లియర్గా చెప్పడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మీరు నా ఛానల్ చూసిన వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి. ఫ్రెండ్స్, మీరైతే చాలా కొన్ని కొన్ని ఛానల్కి అయితే మీరు లైక్ చేసి అయితే సపోర్ట్ అయితే ఇస్తున్నారు. అలాగే నా ఛానల్ అయితే ఉపయోగపడే ఛానల్ కాబట్టి నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ అయితే ఇచ్చేసండి కొత్త వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోవచ్చు, 10th అర్హత అయితే జిల్లా న్యాయస్థానంలో అయితే మనకి ఆన్‌లైన్ ద్వారా అయితే దరఖాస్తులు అయితే స్వీకరణకైతే ప్రారంభం అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది లేటెస్ట్ DSSB recruitment అని చెప్పుకోవచ్చు అండి. ఇది లేటెస్ట్ గవర్నమెంట్ నోటిఫికేషన్ అని చెప్పుకోవచ్చు. మనకి ఇక్కడైతే అప్లై ఆన్‌లైన్ అయితే చేసుకునే అవకాశం అయితే వచ్చేసిందండి. ఇక్కడ మనకి నిరుద్యోగుల కోసం అయితే చాలామంది శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఢిల్లీ సబార్డినేట్ సర్వీసెస్ సెలక్షన్ బోర్డు నుంచి అయితే మనకి DSSB వివిధ విభాగాల్లో అయితే పోస్టుల రిక్రూట్మెంట్ కోసం అయితే అర్హులైన భారతీయ పౌరుల నుండి అయితే దరఖాస్తులు అయితే ఆహ్వానించడం అయితే జరుగుతుంది. ఈ నోటిఫికేషన్ మనకి కంబైన్డ్ ఎగ్జామినేషన్ అని చెప్పుకోవచ్చు. ఈ పోస్టుల కోసం అయితే అర్హులైన భారతీయ పౌరుల నుండి అయితే మనకి ఆన్‌లైన్ దరఖాస్తులు స్వీకరిస్తున్నారు. ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే lab technician group 3, lab technician group 4, lab technician, pharmacist, junior pharmacist and draftsman grade 3 అని చెప్పుకోవచ్చు. ఇక్కడ script man grade 3 and Y nurse, మంత్రసాని, assistant sanitary inspector, driver staff car driver ordinary grade driver, LMV staff car driver పోస్టులు సంబంధించి అలాగా చాలా వరకు అయితే ఉద్యోగాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ఉద్యోగాలకి అప్లై చేయాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా అయితే మీకు 10th class వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, అండ్ ఇంటర్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు, అండ్ డిప్లొమా వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. BSc, any degree, master degree, MSc and MA గుర్తింపు పొందిన బోర్డు ఇన్స్టిట్యూట్ వాళ్ళు కూడా అయితే అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ అభ్యర్థులందరూ కూడా అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఈ జాబ్కి అయితే మనకి ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ అయితే దీనికి అప్లై అయితే చేసేసుకోవచ్చు. ఈ జాబ్స్కి అప్లై చేయాలనుకున్న వారికి మినిమం ఇక్కడ మనకి 18 సంవత్సరాల నుంచి 32 సంవత్సరాల మధ్య అయితే ఏజ్ అయితే ఉండాలి. ఇక్కడ బీసీ వారికి 3 ఇయర్స్ అండ్ SC ST వారికి అయితే 5 ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ లభిస్తుంది. ఇక్కడ పరీక్ష UR, EWS మరియు OBC వర్గాలకు చెందిన అభ్యర్థులకి అయితే మనకి పరీక్ష ఫీజు అయితే ఇక్కడ 100 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మహిళా అభ్యర్థులకి అండ్ SC ST అభ్యర్థులకి అయితే మనకి ఫీజు అయితే ఎటువంటి ఫీజు అయితే లేదు. రాత పరీక్ష, ఇంటర్వ్యూ ఆధారంగా అయితే మనకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి అయితే మనకి ఈ ఉద్యోగాలకి అయితే ఎంపిక అయిన వారికి అయితే గవర్నమెంట్ రూల్స్ ప్రకారం అయితే మనకి 19,900 నుంచి 92,000 మధ్య అయితే మనకి జీతం అయితే ఇస్తారు. మీరు ఉద్యోగాలకు అప్లై చేయాలంటే కనుక ఈ కింద ఉన్న లింక్ ద్వారా అయితే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. https://dssbonline.in.nic.in వెబ్సైట్కి అయితే మీరు వెళ్ళైతే అప్లై అయితే చేసేసుకోవచ్చు డైరెక్ట్గా. ఓకేనండి, నోటిఫికేషన్కి దరఖాస్తు ప్రారంభం వచ్చేసి మనకి 21/3/2024 అండి. మనకి 12 గంటల నుంచి అయితే దరఖాస్తు అయితే ప్రారంభమైతే అయ్యిందండి. ఓకేనండి, దీనికి నెక్స్ట్ మంత్ ఏప్రిల్ 19 వరకు అయితే మనకి అవకాశం అయితే ఉంది. ఈ ఆన్‌లైన్ దరఖాస్తులు అయితే మనకి స్వీకరించడం అయితే జరుగుతుంది కాబట్టి మీరైతే వెంటనే అయితే అప్లై అయితే చేసేసుకోండి. నేను apply link అయితే నేను డిస్క్రిప్షన్ లింక్లో ఇస్తాను. లేకపోతే డిస్క్రిప్షన్ లింక్ ఓపెన్ అవ్వకపోతే కనుక మీరు నేను చెప్పిన ఆ వెబ్సైట్లోకి వెళ్ళి అయితే మీరు అప్లై అయితే చేసేసుకోండి. ఇక్కడ చూసుకోవచ్చండి, మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మీరు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. ఇక్కడ క్లిక్ ఆన్ రిజిస్ట్రేషన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే మీరు అప్లై అయితే చేసేసుకోండి. రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు అప్లికేషన్ అయితే పెట్టేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకోండి, అప్లికేషన్ ఇలా ఉంటుంది. దీన్ని అయితే మీరు అప్లై అయితే చేసుకోండి. Okay friends, good luck all of you and support అయితే ఇచ్చేసండి.